Karthika Masamlo దీపదానం ఎందుకు చేస్తారు, ఎలా చేయాలి, దాని ప్రముఖ్యత ఏంటో తెలుసుకుందాం. Karthika Masamlo దీపదానం చేయడం వల్ల అనేక మంచి ఫలితాలు కలుగుతాయి అని చెబుతూ ఉంటారు. అలాగే ఈ మాసంలో దీపాలను దానం చేయడం అత్యంత పవిత్రమైనదిగా కూడా భావిస్తారు. దీనివల్ల పాపాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. కాగా ఈ మాసంలో చేసే దీపదానం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే అనారోగ్య సమస్యల నుండి కూడా విముక్తి లభించి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని నమ్మకం. ఈ దీపదానం వల్ల అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుతూ దీపదానం చేస్తారు. ఇది ఆధ్యాత్మిక వృద్ధిని పెంచుతుందట. అదేవిధంగా దీపదానం వల్ల శ్రీలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందట. ప్రతికూల శక్తులు తొలగిపోయి ఇంట్లో సానుకూల శక్తులు ప్రవహిస్తాయట. ప్రతి పనిలో కూడా అనుకూలత లభించి సకల మనోభీష్టాలు నెరవేరుతాయని చెబుతున్నారు. అలాగే దీపదానం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని చెబుతున్నారు. కాగా గోధుమ పిండిలో బెల్లం, ఆవు పాలు కలిపి పిండి దీపాన్ని తయారు చేయాలట. స్వయంగా పత్తిని వత్తులుగా తయారు చేయాలని, పిండి దీపంలో వత్తులు ఉంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి వెలిగించాలని చెబుతున్నారు. ఇలా వెలిగించిన దీపాన్ని ఆలయాల్లో లేదా అవసరమైన వారికి దానం చేయాలట. Karthika Masamlo ఎప్పుడైనా దీపదానం చేయవచ్చట. ముఖ్యంగా కార్తీక సోమవారాలలో చేస్తే మరింత మంచి ఫలితాలు కనిపిస్తాయని చెబుతున్నారు. సూర్యోదయ సమయంలో లేదా సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం వేళల్లో దీపదానం చేయవచ్చని, దీనివల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.